Hi friends, welcome to Santu vlogs. బుధవారం రోజు మా పిల్లల స్కూల్లో అంగరంగ వైభవంగా బోనాల జాతర జరిగింది. ఈ స్కూల్లో కులమతాలకు అతీతంగా అన్ని పండుగలు చాలా బాగా జరుగుతాయి. ఈ కార్యక్రమం 10th class విద్యార్థుల చేతుల మీదుగా జరిగింది. వారికి స్కూల్ లైఫ్కి ఇదే ఫైనల్ కాబట్టి మంచి మెమరబుల్ మూమెంట్ కదా. రోజు స్కూల్ యూనిఫామ్లో కనిపించే విద్యార్థులు సాంప్రదాయ దుస్తులు ధరించి ముద్దుగుమ్మలు భలే ముద్దు ముద్దుగా ఉన్నారు కదా. అదిగోండి, మా ముద్దుగుమ్మ కూడా కనిపిస్తోంది. ఈ స్కూల్లో ఏ పండగ అయినా ఏ కార్యక్రమం అయినా ఉపాధ్యాయులు ప్రత్యేక చొరవ చూపిస్తారు. ఆడపిల్లలు అలా బోనం ఎత్తుకొని కోలాటాలు వేస్తుంటే చూడటానికి రెండు కళ్ళు సరిపోవట్లేదు కదా. మొదట న్యూ ఇయర్ స్కూల్, ఆ తర్వాత కాలేజ్, అక్కడి నుంచి చితారమ్మ టెంపుల్ వరకు కోలాటాలు వేస్తూ అలా వెళ్తూ ఉంటే ఆ ముద్దుగుమ్మలకి దిష్టి తగులుతుందేమో అన్నట్టుగా ఉంది కదా ఫ్రెండ్స్.
గోలుకొండ ఎల్లమ్మ. ఉత్తరము రాజులో రేణుకెల్లమ్మ, ముక్కు పుడకలే పంపె మా ఊరాల ఎల్లమ్మ. పనవటే రాజులో రేణుకెల్లమ్మ, పట్టు చీరలే తెచ్చమా తల్లి రావమ్మ.
రావు తల్లి రావు తల్లి పోలేరమ్మ, రావు తల్లి రావు తల్లి, ఇక రావు తల్లి రావు తల్లి రేణుకెల్లమ్మ, మిమ్ము రాజుగారు పిలువనంప రేణుకెల్లమ్మ.
ఆ దచ్చడము రాజులో రేణుకెల్లమ్మ, దండ కడియాలు పంపిరే కట్టమైసమ్మ. నిమ్మాల దండలే గండి మైసమ్మ, నీకు నిలిసేటి జడలే దండి పోషమ్మ. మాగోను సీరలంట మాంకాలమ్మో, నీకు మడవల దాకా గోసులంట రేణుకెల్లమ్మ. అయ్యా బాగురిల్లలాట రేణుకెల్లమ్మ, నీది ఎండిది జౌడికే తల్లి మాయమ్మ, ఎండిది జౌడికే తల్లి మాయమ్మో, ఎల్ల లోకాలేలే బల్కంపేట ఎల్లమ్మ.
రావు తల్లి రావు తల్లి మాయమ్మ, రావు తల్లి రావే తల్లి.
సయ్యనేల సయ్యనేలో రేణుకెల్లమ్మ, నీకు అయ్యయ్యే గోళాలు రేణుకెల్లమ్మ. ఆ ఉద్రప్పు గుండెక్కి రేణుకెల్లమ్మ, నువ్వు ఓలింగులాడినావు రేణుకెల్లమ్మ. పౌడప్పు గుండెక్కి పగడాలమ్మో, నువ్వు పైసలక వాడినావు బంగారమ్మ. తెల్ల చీర కట్టినావు మారమ్మో, నువ్వు మల్లెలోడి పోసినావు మాయమ్మ.
రావు తల్లి రావు తల్లి నూకాలమ్మ, మిమ్ము రాజుగారు పిలువనంపే. రావు తల్లి రావు తల్లి రేణుకెల్లమ్మ, మిమ్ము రాజుగారు పిలువనంపే రేణుకెల్లమ్మ.
తూర్పు రాజులో రేణుకెల్లమ్మ టుంగుటియాల బంపె గోలుకొండ ఎల్లమ్మ. ఇద్దడేమో గవ్వలాట రేణుకెల్లమ్మ, నీ గెలిపిన జడలట రేణుకెల్లమ్మ.
వరుసూడు గవ్వలంట సుంకాలమ్మ, నీ వల్లిన గడలంట గండి మైసమ్మ.
తోలేడు గవ్వలమ్మ రేణుకెల్లమ్మ, నీ సోగిన జడలమ్మ రేణుకెల్లమ్మ.
ఆ తరువేడు గవ్వలంట రేణుకెల్లమ్మ, నీ తాపిన జడలమ్మ రేణుకెల్లమ్మ. ఇక రావు తల్లి రావు తల్లి రేణుకెల్లమ్మ, మిమ్ము రాజుగారు పిలువనంప రేణుకెల్లమ్మ.
తూర్పు రాజులో రేణుకెల్లమ్మ, టుంగుటియాల బంపె గోలుకొండ ఎల్లమ్మ.
రావు తల్లి రావు తల్లి రేణుకెల్లమ్మ, మిమ్ము రాజుగారు పిలువనంప రేణుకెల్లమ్మ.
ఆ దచ్చడము రాజులో రేణుకెల్లమ్మ, దండ గడియాలు పంపిరే కట్టమైసమ్మ.